హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే పల్లెటూరులో పల్లెటూరు పద్ధతిలో వండుతారు కదా, అలా అయితే వండుతున్నానండి చికెన్ కూర. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ముందుగా అయితేను ప్యాన్ పెట్టుకొని 3 గరిటెల నూనె అయితే పోసుకోవాలి. ముందుగానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే వేసుకోవాలండి. ముందుగానే చికెన్లో ఉప్పు, కారం, పసుపు అనేది కలిపి పక్కన పెట్టుకోవాలండి. అది నేను చూపించలేదు. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. అవి కూడా బాగా వేగిన తర్వాత మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు ఇలా అయితే కలుపుకోవాలి. కానీ చికెన్ అయితే చాలా చాలా బాగుండిద్దండి. ఇలా సింపుల్గా ఎక్కువ మసాలాలు కాకుండా ఇలా సింపుల్ ప్రాసెస్లో వండుకుంటే మనకి గ్యాస్ ప్రాబ్లం రాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పల్లెటూరులో ఏం మసాలాలు ఉంటాయండి, వాళ్ళు ఇలాగే మా నానమ్మ వాళ్ళు ఇలానే సింపుల్గా వండేవారండి. చూసారా, ఇలా అయితే కొద్దిగా వేపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకొని బాగా ఉడకనివ్వాలి మూత అయితే పెట్టుకొని. చూడండి, ముక్క కూడా చాలా బాగా ఉడికిపోయిద్దండి. ఎక్కువ వాటర్ అయితే పోయినవసరం లేదు, ఎందుకంటే సన్న మంటలో కాసేపు మగ్గ పెడతాం కాబట్టి ఎక్కువసేపు ఉడకవలసిన అవసరం కూడా లేదు. తర్వాత కొత్తిమీర అయితే వేసుకోవాలి. అలానే కొంచెం గరం మసాలా పొడి కూడా వేసుకోవాలండి. లైట్గా వేసుకుంటే సరిపోయిద్ది, ఎక్కువసేపు అవసరం లేదు. చికెన్ కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, చాలా చాలా బాగుండిద్దండి. ఇలా సింపుల్ ప్రాసెస్లో ఎక్కువ కష్టపడే అవసరం లేదు మనం చికెన్ అయితే వండడానికి. మా పల్లెటూరు పద్ధతిలో అయితే ఇలానే చేస్తారు. చూడండి, వేడి వేడి అన్నంలో ఈ చికెన్ వేసుకొని తింటే చాలా చాలా బాగుండిద్దండి. చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో. Bye friends.